హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో టేస్టీ టేస్టీగా ఉండేటటువంటి సాంబార్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో ఉన్నటువంటి కూరగాయలతోనే చాలా టేస్టీగా అయితే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ చాలా సింపుల్ కూడా ఉంటుంది ప్రొసీజర్ అనేది. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కూడా రెసిపీ అనేది చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా అనిపిస్తుంది. అండ్ మనకి సాంబార్ అయితే రైస్లోకే కాకుండా టిఫిన్స్లోకి కూడా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, మీరందరూ కూడా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ సాంబార్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం అయితే ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని దీనిలో ఒక కప్పు కందిపప్పును తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఎర్ర కందిపప్పునైతే వాడుతున్నానండి, మీ ఇష్టం అన్నమాట. ఎల్లో కలర్లో ఉండే పప్పును కూడా వాడుకోవచ్చు. ఇలా తీసుకున్నటువంటి కందిపప్పుని టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ విధంగా వాష్ చేసినటువంటి పప్పులో ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసుకోవాలి. సో పప్పు ఉడకడానికి సరిపడేనన్ని వాటర్ని అయితే వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత దీనిపైన చక్కగా మూత పెట్టేసుకుని విజిల్ అనేది ఒకసారి చెక్ చేసుకుని మనం పప్పుని ఉడికించుకోవాలి. సో చూసారు కదా, ఇక్కడైతే నేను స్టవ్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టానండి. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే పెట్టాను. మనకి ఇక్కడ విజిల్స్ ఎన్ని పెట్టాము అన్నది కాదు, లోపల ఉన్నటువంటి కందిపప్పు అనేది సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవటమే మెయిన్ అనమాట. సో ఆ విధంగా మనం పప్పును ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, నాకు పప్పు అయితే విజిల్స్ అయిపోయాయి అండ్ ప్రెషర్ కూడా పోయింది. మూత తీసి చూపిస్తున్నాను. సో చూసారు కదా, పప్పు అయితే చక్కగా ఈ విధంగా చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయిందనమాట. సో చూడండి, చాలా మెత్తగా అయితే ఉంది పప్పు అయితే. సో ఇప్పుడైతే నేను చిక్కగా రావటం కోసము ఈ ఉడికించుకున్నటువంటి కందిపప్పునైతే ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటాను. అంటే మనం ఈ పప్పుని మిక్సీలో అయితే నేను గ్రైండ్ చేస్తాను, లేదు అని అనుకుంటే పప్పు గుత్తితో కూడా మెదుపుకోవచ్చండి. కాకపోతే ఈ విధంగా మిక్సీ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ సాంబార్ అనేది మొత్తము కూడా పప్పు చక్కగా కలిసిపోతుంది. సో that మనకి సాంబార్ అనేది చిక్కగా ఉంటుందన్నమాట. అండ్ టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటుందండి. సో అందుకోసము అని నేనైతే ఈ విధంగా ఉడికించినటువంటి కందిపప్పుని తీసుకుని కొద్దిగా చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకుంటాను. వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేయకండి, అది మన మీద పడుతుందన్నమాట ఆ స్టీమ్కి. సో అందుకని చల్లగా అయిన తర్వాత నేను గ్రైండ్ చేసుకుని మీకు చూపిస్తున్నాను చూడండి. మనకి కందిపప్పు అనేది ఎంత సాఫ్ట్గా అయిపోయిందో ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే.
మనకి చక్కగా కందిపప్పు అనేది కలిసిపోతుంది. సో that మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూస్తారు కదా, సాంబార్కి కావాల్సినటువంటి కందిపప్పు అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టుకుని నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. సో సాంబార్లో మనకి కావాల్సింది అయితే కూరగాయలు కాబట్టి నేను ఈరోజు వేసేటటువంటి కూరగాయలన్నీ కూడా చక్కగా ఈ విధంగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఈరోజు నేను తీసుకున్నటువంటి కూరగాయలు అయితే మునక్కాయలు, దోసకాయ, బెండకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో అండ్ కరివేపాకు అనమాట. సో నా దగ్గర ఈరోజు ఇవి మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. మీ దగ్గర ఉంటే క్యారెట్, వంకాయ, సొరకాయ ఇవి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. సో నేనైతే ఈరోజు ఈ కూరగాయలు అయితే తీసుకున్నాను. బెండకాయలు చూసారు కదా, టూ ఇంచెస్ ఉండే విధంగా అయితే ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ సాంబార్లోకి ఏంటంటే ఆనియన్స్ అనేవి చాలా ఇష్టంగా తింటారు చాలామంది. సో కొద్దిగా సైజు చిన్నగా ఉన్నటువంటి ఆనియన్స్ని తీసుకుంటే బాగుంటుంది. లేదు అంటే సాంబార్ ఉల్లిపాయలు అని సపరేట్గా ఉంటాయి, సో వాటిని తీసుకున్నా కూడా బాగుంటుందన్నమాట. ఈ విధంగా కూరగాయలన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. తర్వాత అయితే కావలసినంత చింతపండుని కూడా ఒకసారి వాష్ చేసి పెట్టుకుని దానిలో వాటర్ అయితే వేసుకుని నానబెట్టుకున్నానండి. ఈ చింతపండు క్వాంటిటీ ఎలా అంటే మనం ప్రిపేర్ చేసుకునేటటువంటి సాంబార్ క్వాంటిటీకి తగ్గట్లుగా తీసుకుంటే సరిపోతుంది. అండ్ మీరు తినేటటువంటి పులుపుకి తగ్గట్లుగా తీసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే కొంతమంది పులుపు అనేది చాలా తక్కువగా తింటూ ఉంటారు. ఈవెన్ రసం కానీ సాంబార్ కూడా పుల్లగా ఉంటే తిన తినరు అన్నమాట. సో అలాంటి వాళ్ళు ఏంటంటే మీరు తినేటటువంటి పులుపుకి తగ్గట్లుగా ఈ చింతపండును తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ముందుగానే చింతపండునైతే నానబెట్టుకున్నానండి. నానటానికి కొద్దిగా టైం అనేది తీసుకుంటుంది కదా. ఈ చింతపండు నానేలోపు అయితే మనం మిగిలిన ప్రొసీజర్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. సో అందుకోసమని చింతపండు అయితే నానబెట్టేశాను. ఇప్పుడైతే దీన్ని కూడా పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. సో ప్యాన్లో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ కూరగాయలన్నింటిని కూడా వేసుకుంటున్నాను. సో చూడండి, ఉల్లిపాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, దోసకాయ అండ్ మునక్కాడ ముక్కలు, టొమాటో అనమాట. టొమాటోని మరి చిన్న చిన్న పీసెస్లా కాకుండా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటాయి. దీంట్లోనే మంచి ఫ్లేవర్ కోసం కరివేపాకును కూడా వేసుకుని సాంబార్ టేస్ట్కి తగినంత సాల్ట్ని అయితే ఇక్కడే వేసుకుంటున్నాను. మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కళ్ళుప్పు అయినా కూడా వేసుకోవచ్చు అండి. అండ్ దీనితో పాటుగా ఒక స్పూన్ కారము అండ్ కొద్దిగా పసుపును కూడా వేసుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. సో ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత మొత్తము కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను.
మనం వేసినటువంటి ఉప్పు కారము అనేది ఆయిల్ కూడా వేసుకున్నాం కాబట్టి అవి మొత్తము కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా అయితే మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మగ్గించుకోవాలండి. మనం దీంట్లో ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయలేదు కదా, మనం ఉప్పు అనేది వేసుకున్నాము అండ్ దీంట్లో దోసకాయ టొమాటో ఉన్నాయి కాబట్టి వాటిలోనే లైట్గా వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి. సో ఈ విధంగా ఆయిల్లోనే మనకి టెన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ అయితే ఈ కూరగాయ ముక్కల్ని మగ్గించుకుంటే బాగుంటుంది. మనం డైరెక్ట్గా చింతపండు రసంలో వేసి ఉడికించే దానికన్నా కూడా ఈ విధంగా ఉప్పు కారము ఆయిల్ వేసుకుని మగ్గించుకుంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో ముక్కలు ఉడకడానికి కూడా ఎక్కువ టైం అనేది తీసుకోదు. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనకి చక్కగా మనం వేసినటువంటి ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఈ విధంగా మగ్గుతూ ఉన్నాయి. సో ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడైతే దీంట్లో నేను ముందుగా చింతపండు నానబెట్టుకున్నాను కదా, సో ఆ చింతపండు రసం అయితే సపరేట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఆ చింతపండు వాటర్ని అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ నేను చేసేటటువంటి సాంబార్ క్వాంటిటీకి తగ్గట్లుగా వాటర్ని యాడ్ చేసుకుని అయితే నేను ఈ చింతపండు రసంని తీసుకున్నానండి. ఒకవేళ మీరు చిక్కగా చింతపండు గుజ్జు అనేది వేసుకున్నట్లయితే మీకు సాంబార్ క్వాంటిటీకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత వీటిని ఒక్కసారి మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల మనం వేసినటువంటి చింతపండు రసం ఏదైతే ఉందో అది చాలా త్వరగా బాయిల్ అనేది వస్తుంది. త్రీ మినిట్స్ తర్వాత చూడండి, నాకైతే ఇక్కడ చింతపండు రసం అనేది వేడయింది అండ్ చక్కగా బాయిల్ అవుతుంది కదా. వీటిని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడైతే మనం దీంట్లో ఉన్నటువంటి కూరగాయ ముక్కలన్నీ కూడా చక్కగా సాఫ్ట్గా అయ్యేంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడైతే ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని మనం వీటిని బాయిల్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఆయిల్లో మగ్గించుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అనేది తీసుకోదు. సో చక్కగా మనకి చింతపండు రసంలోనే మనం వేసినటువంటి కూరగాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోవాలన్నమాట. ఎలా అంటే మనం ఒక ఆనియన్ పీస్ని టచ్ చేస్తే ఇలా సాఫ్ట్గా స్మాష్ అయిపోయినట్లుగా అయిపోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఇక్కడ మునక్కాయ ముక్కని చెక్ చేసుకుంటున్నాను. ఇలా ప్రెస్ చేయగానే అలా సాఫ్ట్గా అయిపోయింది, చూసారు కదా. ఈ విధంగా వచ్చేలాగా కుక్ చేసుకుంటే సరిపోతుంది.
సో ఈ విధంగా కూరగాయలన్నీ కూడా మగ్గిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి కందిపప్పునైతే వేసుకుంటున్నాను. కందిపప్పులో కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకున్నానండి లూజ్ కన్సిస్టెన్సీ కోసము. సో ఎందుకంటే ఇప్పుడు చూడండి, నేను ఈ విధంగా సాంబార్ అనేది మిక్స్ చేస్తూ ఉన్నాను కదా, పప్పు అనేది తిక్కగా కాకుండా లూజ్గా ఉన్నట్లయితే మనకి చక్కగా కలిసిపోతుందండి సాంబార్ అనేది. సో అందుకోసమని చక్కగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి కందిపప్పులో కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుని అయితే వీటిలో వేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. మనం కందిపప్పు కూడా వేసాం కాబట్టి చక్కగా మంచి ఫ్లేవర్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి, త్రీ మినిట్స్ తర్వాత అయితే మీకు లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా సాంబార్ అయితే బాయిల్ అవుతూ ఉందన్నమాట. స్మెల్ కూడా వచ్చేస్తుందండి. మనం మునక్కాడ వేసాం కాబట్టి సాంబార్లో మునక్కాడ ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది అనమాట, స్మెల్ కానీ టేస్ట్ కానివ్వండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సాంబార్ పౌడర్ అయితే వేసుకోవాలి. సాంబార్ అని అన్నప్పుడు సాంబార్ పౌడర్ లేకుండా ఎలా చెప్పండి. సో అందుకోసం అనైతే ఒక స్పూన్ సాంబార్ పౌడర్ని కూడా వేసుకుని ఈ సాంబార్లో చక్కగా కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఈ సాంబార్ పౌడర్ అయితే నేను బయట తీసుకున్నదనండి, ఇంట్లో ప్రిపేర్ చేసిందైతే కాదు. నేనైతే రెగ్యులర్గా ఎంటీఆర్ వాళ్ళది సాంబార్ పౌడర్ అనేది యూజ్ చేస్తాను. నాకు అయితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా నచ్చుతుంది. సో ఇలా సాంబార్ పౌడర్ కూడా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మనం బాయిల్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది సాంబార్కి బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేయగానే స్మెల్ అయితే అద్దరిపోతుందనమాట. మనం సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి మంచి అరోమా అయితే వచ్చేస్తుంది. మనకి ఆల్రెడీ దీనిలో ఉన్నటువంటి కూరగాయ ముక్కలు అన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి అండ్ సాంబార్ కూడా కాగిపోయాయి కాబట్టి ఇప్పుడు దీనికోసము పోపును పెట్టుకోవటానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని పోపు దినుసుల్ని వేసుకోవాలి. మనం వేసినటువంటి పోపు దినుసుల్ని లైట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మనం పోపును కనుక వేయించుకున్నట్లయితే చక్కగా మాడిపోకుండా మంచిగా కలర్లో అయితే ఫ్రై అవుతాయి. ఇక్కడ చూడండి, పోపు దినుసులు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలో క్రష్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని వేసుకున్నాను. అండ్ ఒక ఎండుమిర్చిని ఈ విధంగా మధ్యలోకి తుంపుకొని అయితే వేసుకున్నానండి. సో మనం వేసినటువంటి వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి అనేవి చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. చూడండి, మనం వేసినటువంటి వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను.
సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనం వేసినటువంటి కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంతవరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా కరెక్ట్గా తెలుస్తాయి. చూడండి, ఇక్కడ మనకి కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇంతే అండి, మనకి సాంబార్కి కావాల్సినటువంటి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపునైతే చక్కగా మరుగుతూ ఉన్నటువంటి సాంబార్లో వేసుకుంటున్నాను. ఈ విధంగా పోపు మొత్తము వేసిన తర్వాత వెంటనే దీనిపైన లిడ్ క్లోజ్ చేసేయండి. ఎందుకంటే మనకి పోపు ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా ఉంటుందన్నమాట. లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు మనం బాయిల్ చేసుకున్నట్లయితే ఆ పోపు ఫ్లేవర్ అనేది సాంబార్కి పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే చూడండి, మనకి గుమగుమలాడే సాంబార్ అయితే మ్యాక్సిమం అయిపోయినట్లే. మ్యాక్సిమం అని ఎందుకన్నాను అంటే ఇందుకే అనమాట. లాస్ట్లో కొత్తిమీర టచ్అప్ లేకుండా ఎలా చెప్పండి రెసిపీస్ అనేవి. సో ఫైనల్గా కొత్తిమీర కూడా చాప్ చేసుకుని వేసుకున్నాను. సాంబార్లో కొత్తిమీర ఫ్లేవర్ అనేది వేరే లెవెల్ ఉంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం పాటు మనం మరిగించుకున్నట్లయితే గుమగుమలాడే టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఆ కొత్తిమీర ఫ్లేవరు సాంబార్కి పట్టడం కోసము లో ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు మనం బాయిల్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ టూ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. లిడ్ ఓపెన్ చేస్తే స్మెల్ అయితే అద్దరిపోతుందన్నమాట. మనం సాంబార్ పౌడర్ వేసుకున్నాము, పోపు అండ్ కొత్తిమీర, మనం వేసినటువంటి ప్రతి ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్స్తో అయితే గుమగుమలాడుతూ టేస్టీ టేస్టీగా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో చూసారు కదా అండి, నా స్టైల్లో నేను ప్రిపేర్ చేసేటటువంటి టేస్టీ టేస్టీ సాంబార్ అనమాట. సో మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది టేస్ట్ అనేది. అండ్ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఆ ప్రొసీజర్ కూడా చాలా ఈజీగానే ఉంది కదా, ముందే చెప్పాను కదా, ఇంట్లో ఉన్నటువంటి కూరగాయలతోనే మనం ఈ రెసిపీని చాలా బాగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అంతే ఎంజాయ్ చేస్తూ రెసిపీని కూడా ఇష్టంగా తినేస్తారు ఇంట్లో వాళ్ళందరూ. అండ్ ఈ సాంబార్ అనేది రైస్లోకి అండ్ ఇడ్లీలోకి కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పినటువంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా ట్రై చేయండి. అంటే కందిపప్పుని పప్పు గుత్తితో మెదపకుండా మిక్సీలో వేసి చేశాను కదా, మీరు కూడా ఈ టిప్ని ఫాలో అయ్యి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మనకి సాంబార్ అనేవి చిక్కగా చాలా బాగా కుదురుతుందనమాట అండ్ టేస్టీగా కూడా ఉంటాయి.
మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ సాంబార్ని మీ ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన స్పెషల్ రెసిపీ. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సాంబార్ రెసిపీ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.